నమస్తే అండి. వైజాగ్లో శ్రీశ్రీశ్రీ వరహారి మాత నవరాత్రి మహోత్సవములు జరుగుతున్నాయి. 26వ తారీఖు నుండి వచ్చే నెల 4వ తారీఖు వరకు వరహారి మాత నవరాత్రులు మరియు కోటి కుంకుమ అర్చన జరుగును. కావున భక్తులు యావన మంది విచ్చేసి ఈ యాగానికి పాల్గొంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొదటి రోజు నిన్న నుంచి మొదలైంది. చివరి రోజు వచ్చే నెల 5వ తారీఖు అవుతుందని. ఆ రోజు మహా అన్నప్రదర్శన మేళ తాళంతో ఊరేగింపు నిమజ్జనం అవుతుందండి. నవరాత్రి మహోత్సవాలు వరహారి మాత ఎవరైనా సరే దర్శించుకోవాలంటే కురుపాం మార్కెట్ 1 టౌన్ రోడ్డు శ్రీ కనకమహాలక్ష్మి గుడి దగ్గర ఆర్చ్ బయట నుంచి ఎవరైనా అడిగితే 1 టౌన్ కురుపాం మార్కెట్ వరహారి మాత గుడి నవరాత్రి ఎక్కడ జరుగుతుంది వివరంగా చెప్తారండి. అక్కడ పూజలు అవుతున్నాయి. ఉదయాన సాయంకాలమున కుంకుమ పూజలు జరుగుతున్నాయి. ఎవరైనా దర్శించుకోవాలంటే వరహారి మాతని దర్శించుకోండి. అమ్మవారి అనుగ్రహం ఉండాలి, అందరికీ ఉండాలి. ఓం శ్రీ మాతాయ నమః. ఇది కలసం అండి, పూజ చేస్తున్నారు. ఆ మాతలు అందరూ పూజ చేస్తున్నారు. వరహారి మా అక్కడ కలసానికి పూజ చేస్తున్నారు. పంతులు పండితులు కూడా పూజ చేస్తున్నారండి. ఇది యాగం అండి, యజ్ఞము చేస్తాడు. ఇంక రెడీగా పెట్టాడండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఓం శ్రీ మాతాయ నమః. అమ్మవారి అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్టే అండి. మాతలు అందరూ వరుసగా క్రమశిక్షణతో అందరూ కుంకుమ పూజకి రెడీ అయ్యారండి. కుంకుమ పూజ కూడా చేస్తున్నారు. మాతలు అందరూ పూజ చేస్తున్నారు. కుంకుమ పూజ, సహస్ర కోటి కుంకుమ అర్చన కూడా జరుగుతుందండి అంగరంగ వైభవంగా. ఈ 9 రోజులు పొద్దున్న సాయంకాలం కూడా కుంకుమ పూజలు జరుగుతాయండి. అలాగే ఆ వరహారి మాత ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా దేవుని కృప, కటాక్షం, ఆరోగ్యం అన్నీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై మాత వరహారి మాతాకి జై. అక్కడ పంతులు కూడా ఎక్కడెక్కడి నుంచి వచ్చి పంతులు కూడా వచ్చి పూజ చేస్తున్నారండి. ఆ అమ్మవారిని దర్శించుకోండి. అమ్మ దయ్యం అంటే అన్నీ ఉన్నట్టే అండి. అమ్మ దయ్యం అంటే ధైర్యంగా ఉండొచ్చండి. అమ్మల కన్నా అమ్మ అమ్మవారండి. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఈ 9 రోజులు గుప్తా నవరాత్రులండి విశేషంగా జరుగుతున్నాయి. అలాగే మన వైజాగ్లో అల్లిపురం కూడా గుడి ఉందండి. అక్కడ కూడా నవరాత్రులు జరుగుతున్నాయి. లలితమ్మ అమ్మవారి గుడి దగ్గర కూడా జరుగుతున్నాయండి. మన వైజాగ్లో మా మాత కూడా మాలేశాడు. మా మాత వరహరి మాత మాలేశాడండి ఇక్కడ. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓం శ్రీ మాతాయ నమః. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే.
మీరు చేసే పనులు, మీరు చేసే వృత్తి పనులు కూడా అందరికీ కోటి శుభములు కలుగును గాక. మాతలు, భవానీలు అందరూ బాగుండాలి. మీరు చేసే వృత్తి పనులు కూడా ఈ లోక ప్రజలందరూ, ఆంధ్ర తెలంగాణ ప్రజలందరూ సంతోషంగా ఉండాలని, అమ్మవారి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరికొన్ని విషయాలు, తెలియని విషయాలు మీకు షేర్ చేస్తాను. నాకు సబ్స్క్రైబ్ చేయండి. అమ్మవారిని దర్శించుకుంటున్నాను. నాకు పంతులు గారు కూడా బొట్టు పెట్టాడు. చాలా హ్యాపీ అనిపించింది. జై మాత. ప్రసాదం.